సో మనకి స్పిరిట్ నుంచి అయితే ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ అయితే వచ్చింది. One of the Malayalam actor అయితే ఇంపార్టెంట్ రోల్లో చేస్తున్నారు. ఎవరు ఏంటో అనేది కంప్లీట్గా వీడియోలో డిస్కస్ చేసుకుని, దానికంటే ముందు కొంచెం పాజ్ అయ్యి ఛానల్ కానీ కొత్తగా వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ బెల్ ఆన్లో పెట్టుకొని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ఎప్పుడు ఆన్ టైం అప్డేట్ ఉండేలా చూసుకుంటాను మన ఛానల్లో. సో మ్యాక్రో మూవీ హీరో ఉన్నారు కదా ముకుందన్, ఈయనైతే మనకి స్పిరిట్లో ఒక ఇంపార్టెంట్ రోల్ అయితే చేయబోతున్నారు అనమాట. ఇది ఒక అన్అఫీషియల్ అప్డేట్, కానీ మనకున్న సోర్స్ ప్రకారంగా అయితే చాలామంది విలన్ రోల్ అంటున్నారు. విలన్ రోల్ కాదు, ఒక ఇంపార్టెంట్ రోల్, అంటే ప్రభాస్ గారి యొక్క బ్రదర్ క్యారెక్టర్ అయితే చేస్తున్నారని చెప్పి ఇన్సైడ్ టాక్ అయితే నడుస్తుందన్నమాట. సో అఫీషియల్ అప్డేట్ అయితే మూవీ టీం మనకి తొందరలోనే ఇస్తారు కంప్లీట్గా. మనకి ఇంకొకటి ఏంటంటే ప్రభాస్ గారి లుక్ కూడా ఏది రివీల్ చేయకుండా సిక్స్ మంత్స్ గ్యాప్ లేకుండా ఆయన ఎక్కడ ఇండోర్స్ కానీ అవుట్డోర్స్ కానీ షూట్స్ కానీ ప్రమోషన్స్ కానీ అలాంటివి ఏవి జరగకుండా ఆయన లుక్ని అయితే చేస్తున్నారు. మీకు డౌట్ రావచ్చు, ఇది ఈ రోజే మనకి ప్రభాస్ అన్న ఒక లుక్ రిలీజ్ అయింది కదా, మరి ఆ లుక్ విషయానికి ఏంటని అడిగితే ఇప్పుడు ప్రజెంట్ బాహుబలి జపాన్లో రిలీజ్ అవుతుంది అనమాట. I mean re release అవుతుంది కదా, దాని ప్రమోషనల్స్. మిగతా కమింగ్ డేస్లో మనకి ప్రభాస్ గారు ఎలాంటి ఇంటర్వ్యూస్లో కానీ ప్రమోషన్స్లో కనబడరు కంప్లీట్గా. సో ఇది మనకి సందీప్ రెడ్డి వంగ గారు తీసుకున్న డిసిషన్ అనమాట. ఇది మనకి ప్రజెంట్ ఉన్న స్పిరిట్ అప్డేట్ అయితే. వీడియో కానీ మీకు ఇన్ఫర్మేషన్ నచ్చితే డెఫినెట్గా మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి అందరికీ తప్పకుండా షేర్ చేయండి. సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.